అందరికీ నమస్కారం. ఈరోజు భవిష్య ఇన్ఫ్రా అండ్ డెవలపర్స్ అంటే సెకండ్ న్యూ బ్రాంచ్ నాగోల్ ఆఫీస్లో, నాగోల్ ఏరియాలో ఉప్పల్ బగాయత్లో ఓపెన్ చేయడం జరిగింది. ఇది ఆల్రెడీ సెకండ్ బ్రాంచ్. మా హెడ్ ఆఫీస్ వచ్చేసి అమీర్పేట ఎస్ఆర్ నగర్ మెయిన్ సిటీలో ఉంది. ఈరోజు మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ చేతుల మీదుగా మేము లాంచ్ చేశాము. దీనికి వందలాది మంది హాజరవడం జరిగినది. ఈ యొక్క ఓపెనింగ్కి మార్కెటింగ్ అసోసియేట్ మరియు కస్టమర్లు అందరు రావడం జరిగినది. సో మాది మెయిన్ వచ్చేసి ఇప్పుడు మేము కంపెనీ లాంచ్ చేసి టూ అండ్ హాఫ్ ఇయర్స్లో ఆల్మోస్ట్ ఆల్ తొమ్మిది ప్రాజెక్టు సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసాం with very well developed. Maximum వచ్చేసి మా కీసర ఏరియాలో, కీసర, బొమ్మల రామారం, హెచ్ఎండిఏ లిమిట్స్లో, అంటే ఓఆర్ఆర్కి జస్ట్ టెన్ కిలోమీటర్ బిలో రేడియస్లో, prime location, regional ring road ఇన్సైడ్లో. అంటే కస్టమర్ కొంటే కూడా ఒక వన్ టూ ఇయర్స్లో ఆయనకు మోర్ దెన్ డబుల్ అయ్యే విధంగా లొకాలిటీలో మేము వెంచర్ వేయడం జరిగింది. ప్రతి వెంచర్కి ప్లాట్కి సెక్యూరిటీ విత్ గేటు, జాలి, ప్లాంటేషన్ తోటి మంచి ఇస్తాము. ఇంకొక మా భవిష్య ఇన్ఫ్రా డెవలపర్స్లో ఏంటంటే కస్టమర్కి బయట ప్రాజెక్ట్ కన్నా కంపారిజన్ చేస్తే fifteen hundred to two thousand price తక్కువగా ఉంటుంది. ప్లస్ డెవలప్మెంట్ ఉంటుంది with link document, legal opinion nineteen fifty నుండి. సో ఎవ్రీథింగ్ క్లియర్ ఉంటుంది. కస్టమర్లు హ్యాపీగా ఉంటారు. మా దగ్గర ఇంకొకటి ఏంటంటే ఒక ప్రాజెక్ట్లో తీసుకున్న కస్టమర్ ఏంటంటే రెఫరెన్స్లో బాగుంటాయి. సర్వీస్ ఓరియంటెడ్ కానీ, జెన్యునిటీ కానీ, లీగాలిటీ అలా ఉంటుంది కాబట్టి మాకు రెఫరెన్స్ బిజినెస్ చాలా ఎక్కువ. ఇంకా రాబోయే రోజులలో భవిష్య ఇన్ఫ్రా డెవలపర్స్ను ఇంప్రూవ్ చేసేసి హైదరాబాద్ సరౌండింగ్లో ఇంకా బ్రాంచెస్ ఓపెన్ చేస్తూ, ఆల్ ఓవర్ తెలంగాణ లెవెల్లో కూడా ఓపెన్ చేసేసి, కస్టమర్కు మంచి ప్రాజెక్టులు అందిస్తూ, ఇంకా ముందుకెళ్తూ ఈ భవిష్య ఇన్ఫ్రా డెవలపర్స్ డెవలప్ చేయడం జరుగుతుంది.
ఇంకా ఎక్కడెక్కడ ఉన్నాయి సార్ మనకి ఏరియా?
ఆ, కీసర్ ఏరియాలోనే మన యొక్క ఫైవ్ ప్రాజెక్ట్ ప్రజెంట్ రన్నింగ్ ఉంది. అంటే మూడుచింతలపల్లి, బొమ్మల రామారం, మాదాపూర్, చీకటి నియర్ బై అన్ని సరౌండింగ్స్.
ఓకే, అంటే ఇప్పుడు మనం ఎంత ఎస్ఎఫ్టీ నుంచి స్టార్ట్ ఉంది?
Minimum one twenty one square yards.
One twenty two
Up to thousand square yards వరకు.
విత్ కమర్షియలా?
Residential purpose, residential purpose, investment.
Okay, అంటే ఫ్యూచర్లో ఎలా ఉండబోతుంది కొన్న వాళ్ళకి?
అదే చెప్పాడు చెప్పినాను కదా, మన కొన్న వాళ్ళకి ఎలా అంటే మనకు ఇప్పుడు ఎలా అంటే ఏదో అరవై డెబ్బై కిలోమీటర్లు ఓవరాల్ కాకుండా అంతా with in ten kilometer radius కాబట్టి వాళ్ళకి వన్ టూ ఇయర్స్లో మోర్ దెన్ డబుల్ అవుతుంది. అలాంటి ప్రైమ్ లొకాలిటీలో మన ప్రాజెక్టులు ఉంటాయి. కస్టమర్ కూడా చూస్తే ఏంటంటే మా దగ్గర ఆ, చూస్తే కొంటారు, అలా ఉంటాయి వెంచర్స్. మూడు విజిట్లు పడితే ఆల్మోస్ట్ ఆల్ రెండు సైట్లు మా దగ్గర క్లోజ్ అవుతాయి.
కొనే వాళ్ళకి సదుపాయాలు ఏంటి? I mean ఈఎంఐలో కానీ లిక్విడ్ క్యాష్ ఇవన్నీ ఉంటాయి కదా?
ఈఎంఐ సదుపాయాలు.
ప్రాసెస్.
ఈఎంఐ సదుపాయం లేదు. యాక్చువల్గా ఏంటంటే ఈఎంఐ సదుపాయం ఎందుకంటే ఇది ప్రైమ్ లొకాలిటీ కాబట్టి కాస్ట్లీ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇక్కడ ఈఎంఐ మనం చేయలేము ప్రైమ్ లొకాలిటీ కాబట్టి. కానీ మిగతా సెక్యూరిటీ వైజ్ కానీ లీగాలిటీ వైజ్ అంత క్లియర్గా ఉంటుంది.
మరి ఈరోజు ఆఫీస్ ఓపెనింగ్ సందర్భంగా కస్టమర్లకి ఏమన్నా ఆఫర్స్?
ఆ, ఈరోజు అలాంటిది ఏం పెట్టలేదు. యాక్చువల్గా కస్టమర్కి ఆఫర్స్ ఏం పెట్టలేదు. కానీ మా అసోసియేట్స్కి చిన్న చిన్న ఆఫర్స్ ఉంటే మనం బొనాంజాస్ టార్గెట్ పెట్టాము.
అన్నీ H M D A, D T C P
H M D A, D T C P farm lands అన్ని
farm lands మూడు.
మనం ఆన్లైన్లో చూసుకున్నా వాటి గురించి వచ్చేటట్టు క్లియర్.
క్లియర్గా ఉంటుంది. వెబ్సైట్ ఉంటుంది, ఈమెయిల్ ఉన్నది, అన్నీ ఉన్నాయి మనకు టోటల్ ఆన్లైన్లో.
ఈ హైడ్రా ఇవన్నీ ఎలాంటి తలనొప్పులు ఏం లేవంటారు?
ఏం లేవు, అప్రూవల్ లెవర్స్ ఉంటాయి కాబట్టి అలాంటివి ఏమి ఉండవు, అంతా క్లియర్గా ఉంటుంది.
కస్టమర్లకు మీరు చెప్పే.
కస్టమర్లకి ఏంటంటే ఈ రోజులలో మీరు కొనాలనుకుంటే అంత ఆన్లైన్ సిస్టమ్ కాబట్టి బిఫోర్ ఏంటంటే కొనే ముందు వాళ్ళు ఏదైనా సైట్ చూస్తే మెయిన్ లొకాలిటీ, ఏ లొకాలిటీలో తీసుకుంటే ఇంప్రూవ్ అవుతుంది, ఇప్పుడున్న లొకాలిటీ ఎక్కడ తీసుకోవాలి మనం, అంటే ఎంత దూరంలో తీసుకుంటే బెటర్, దానిలో లీగల్ లీగల్ డాక్యుమెంట్ అంతా క్లియర్గా ఉన్నాయా, లింక్ ఎలా ఉన్నది, బిఫోర్ సేల్ డీడ్ ఎలా ఉంది, పహానీలు ఎలా ఉన్నాయి, ఇవన్నీ చూసుకొని ప్రైమ్ లొకాలిటీలో. ఇప్పుడు నేను చెప్పే కస్టమర్కి ఏంటంటే మనకు రాబోయే మెయిన్ డెవలప్మెంట్ ఏంటంటే ఫైవ్ ఇయర్స్లో ఇప్పుడు మనకు హైదరాబాద్ మెయిన్ టార్గెట్ ఏంటంటే ఇక్కడ డెవలప్మెంట్ రీజనల్ రింగ్ రోడ్ అనేది త్రిబుల్ ఆర్ వస్తుంది.
Triple R.
ఈ త్రిబుల్ ఆర్ బేస్ చేసుకొని మనకు ఇప్పుడు ఓఆర్ఆర్ ఫుల్ డెవలప్మెంట్ ఏంటంటే ఎవరైతే కస్టమర్ కొనాలనుకుంటారో మా సజెషన్ ఏంటంటే ఓఆర్ఆర్ త్రిబుల్ ఆర్ మధ్యలో మీరు నా వెంచరే కానీ ఏ వెంచర్ కానీ ఎక్కడైనా కొనండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ డెవలప్మెంట్ అయితే. త్రిబుల్ ఆర్ బయట అనేది మీకు కొంచెం రేట్ తక్కువ పడవచ్చు, కానీ డెవలప్మెంట్ కూడా అలానే పడుతుంది. కాబట్టి మీరు ఏడ కొన్నా ఓఆర్ఆర్ త్రిబుల్ ఆర్ మధ్యలో కొనండి, అది ఏ వెంచర్లో అయినా ఏ కంపెనీలో కొనండి, హండ్రెడ్ పర్సెంట్ మీకు with in to four five ఇయర్స్లో డబ్బులు అవుతుంది, మంచి రిటర్న్స్ ఉంటుంది, పెట్టిన ఇన్వెస్ట్మెంట్ బాగుంటుంది.
Okay sir.